బాల్యమిత్రులు. శ్రీకృష్ణుడు ద్వారకకు రాజు. ద్వారకలో శ్రీకృష్ణుడు ఉండే భవనం ఎంతో అందంగా ఉండేది. ఎత్తైన కోటగోడలతో సముద్రం ఒడ్డున అందంగా బంగారు శిఖరాలతో మెరుస్తున్న మేరుపర్వతంలా ఉండేది. ఆ నగరంలో అంతా చదువుకున్న వాళ్లే, పేదవాళ్లు ఎవరూ లేరు. శ్రీకృష్ణుని ఇంట్లో ఎప్పుడూ చదువుకున్న వాళ్లకు, బుద్ధిమంతులకు మర్యాదలు జరుగుతుండేవి. ద్వారకా నగరానికి చాలా దూరంగా ఒక పల్లెల్లో సుదాముడు అనే పండితుడు ఉండేవాడు. గొప్పగా చదువుకున్నవాడు, చాలా అభిమానం కలవాడు, సత్యాన్ని, ధర్మాన్ని, దైవాన్ని నమ్ముకున్నవాడు. సుదామునికి సంతానం ఎక్కువ. వాళ్లను పోషించడం అతనికి దినదినగండమైంది. ఆకలికి మలమల్లాడుతున్న పిల్లలను, ఇల్లాలని పోషించుకోలేక ఎన్నో ఇబ్బందులు పాలైనాడు. ఒకనాడు సుదాముని ఇల్లాలికి మెరుపులా ఒక ఉపాయం తట్టింది. అతనితో, స్వామి, శ్రీకృష్ణుడు మీరు కలిసి చిన్నప్పుడు సాందీపని వద్ద చదువుకున్నారు కదా. ఇప్పుడు శ్రీకృష్ణుడు రాజు. ఆయన తలుచుకుంటే ఏదైనా సహాయం చేస్తాడు. ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుంటే తప్ప అన్నది. అప్పుడు సుదాముడు, నిజమే, కానీ నేను ఈ స్థితిలో పోయి అతన్ని కలుసుకోవడం నాకెందుకో బాగనిపించటం లేదు. అతన్ని చూసి చాలా కాలమైంది. మా అంతస్తుల్లోనూ చాలా తేడాలు వచ్చేసినవి. అతను గుర్తిస్తాడో లేదో, ఒకవేళ గుర్తించినా ఏమని అడగాలి? స్నేహితుడిని అడిగి మొహమాట పెట్టడం మంచిదేనా? అయినా సరే నీవు చెప్తున్నావు కనుక వెళ్తాను. ఆయన మహారాజు, నేను నిరుపేదను. కానుక ఏమీ లేకుండా ఎప్పుడు రాజు దగ్గరికి కానీ, పిల్లల దగ్గరికి కానీ, గురువు దగ్గరికి కానీ పోకూడదు కదా అన్నాడు. అప్పుడా ఇల్లాలు ఎక్కడి నుంచో కొన్ని అటుకులు ఇంత చిరిగిన బట్టలో కట్టి అందించింది. సుదాముడు ద్వారకకు చేరుకున్నాడు. చిరిగిన బట్టల్లో అతన్ని చూసి ద్వారపాలకులు అడ్డగించినారు. ఒకసారి సుదాముడు వచ్చినాడని చెప్పి చూడండి అని మొరపెట్టుకున్నాడు. ఈ సంగతి ఆ నోట ఈ నోట పడి శ్రీకృష్ణుని దాకా పోయింది. భార్యలు రుక్మిణి సత్యభామలతో ఉయ్యల మంచంపై ముచ్చటలాడుతున్న శ్రీకృష్ణుడు సుదాముని పేరు వినగానే తటాలన మంచం దిగి జారుతున్న ఉత్తరీయాన్ని కూడా సరిచేసుకోకుండా అంతఃపురంలోని వారంతా ఆశ్చర్యంతో చూస్తుంటే తొందరగా పరిగెత్తుకుంటూ సుదాముడు నిలుచున్న సింహద్వారం వద్దకు చేరుకున్నాడు. సుదాముణ్ణి కౌగిట్లోకి తీసుకున్నాడు. పట్టరాని ఆనందంతో మిత్రులిద్దరి కళ్ళలోనూ నీళ్లు రాలినవి. కుశల ప్రశ్నలు వేసుకోవడానికి కూడా నోటమాట రాలేదెవరికి. అంతఃపురంలోకి సుదాముణ్ణి తీసుకువచ్చాడు శ్రీకృష్ణుడు. బంగారు చెంబులతో నీళ్లు పోస్తుంటే శ్రీకృష్ణుడు సుదాముని కాళ్ళు కడిగాడు.
రుచికరమైన భోజనాన్ని ఇద్దరూ కలిసి చేశారు. భార్యలు వింజామరలు ఇస్తుంటే ఇద్దరూ కలిసి తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. సాందీపని ఆశ్రమాన్ని గుర్తు చేసుకుని నమస్కరించుకున్నాడు. ఆ ఉత్సాహంలో సుదాముడు లేచి నిలబడగా తన ఒళ్ళో ఉన్న అటుకుల మూట కింద పడింది. వెంటనే శ్రీకృష్ణుడు నాకు కానుక తెచ్చావన్నమాట అని దాన్ని అందుకుని అందులో కొన్ని అటుకులు తీసి నోట్లో వేసుకున్నాడు. సుదాముణ్ణి బాగా సత్కరించి ఇంటికి పంపివేశాడు. సుదాముడు ఇల్లు చేరుకున్నాడు. తన పూరిల్లు కనిపించలేదు. తన భార్య పిల్లలు చాలా పెద్ద భవనంలో సుఖంగా సంతోషంగా ఆడుతూ సంతోషంగా కనపడుతూ ఉంటే ఇతనికి నమ్మకం కలగలేదు. శ్రీకృష్ణుణ్ణి తాను ఏదో అడగబోయాడు, కానీ అడగలేకపోయాడు. కానీ తాను అడిగింది అడగకుండానే ఇచ్చేశాడు. స్నేహం అంటే ఇదే కదా.